Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో రీసెంట్గా pawankalyan గురించి ఒక వార్త అయితే బాగా చాలా హల్చల్ అవుతుంది. ఏంటంటే pawankalyan గారి జన సైనికులే ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎందుకంటే pawankalyan గారు వచ్చే ఎలక్షన్స్లో అసెంబ్లీ నుంచి కాకుండా పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారంటూ ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. సో దాన్ని జీర్ణించుకోలేక జన సైనికులందరూ కూడా pawankalyan గారిని ఓడిస్తామని కూడా చెప్తున్నారంటూ కూడా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. సో ఇవన్నీ కూడా ఎంతవరకు వాస్తవం?
యా, కొంత అంటే ఇదేదో పెద్ద ఎత్తున pawankalyan మీద తిరుగుబాటు చేస్తున్నారు అనేది కాదు, కానీ బాగా అసంతృప్తిని అనేక విధాలుగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ముఖ్యంగా కాపు నాయకులు కొంతమంది, తర్వాత pawankalyan అభిమానులు కూడా పోస్టులు పెడుతున్నారు. నేను ఇంకా pawankalyan ఓటేను, దాని బదులు ఏదో జగన్ గెలిపించుకుంటే బెటరు, లేదా chandrababuని గెలిపించుకుంటే బెటరు, pawankalyanకి ఓటేసి అతను గెలిపిస్తున్నా వేస్ట్, అతను ఏంటంటే ఎంతసేపటికి తన ప్రయోజనమే చూసుకుంటున్నాడు అన్న ధోరణి కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే మొన్నటి వరకేమో pawankalyan 2 చోట్ల అసెంబ్లీకి పోటీ చేస్తాడని వార్తలు వచ్చాయి. దాని తర్వాత ఏమో అసెంబ్లీకి పార్లమెంటుకి చేస్తాడు, రేపు పొద్దున గెలిచిన దాన్ని బట్టి ఇక్కడ పవర్ వచ్చి ఇక్కడ ఈయనకేమన్నా మంచిగా సీట్లు వచ్చి ఇక్కడ పవర్ షేరింగ్ లేదన్నా మంచిగా బెనిఫిట్ ఉంటే పార్లమెంటుకి రిజైన్ చేస్తాడు, లేదంటే ఇక్కడ రిజైన్ చేసి పార్లమెంట్లో ఉంచుకొని కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్న నెరేటివ్ వినిపించింది. కానీ మొన్న ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత, ఢిల్లీకి వెళ్ళారు కదా, అప్పటి నుంచి ఒక నెరేటివ్ ఏంటంటే అసలు pawankalyan అసెంబ్లీకే పోటీ చేయడు, పార్లమెంట్కే చేస్తున్నాడు అనేది వినిపిస్తుంది. అది రెండోది, pawankalyanకి ఇచ్చిన 3 పార్లమెంట్లో ఒకటి త్యాగం చేసి అది బీజేపీ వాళ్ళకే ఇస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం క్లియర్గా చెప్పేసింది, మేము మీ ఇద్దరికి కలిసి 30 అసెంబ్లీ 8 పార్లమెంట్ ఇవ్వగలం అంతవరకే అని బీజేపీ క్లియర్గా చెప్పేసింది. వాళ్ళేమో కనీసం మాకు 6 పార్లమెంట్ కావాలని బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి pawankalyan త్యాగం చేస్తున్నాడు ఒకటి వాళ్ళకి అన్న, అట్లాగే 24లో కూడా pawankalyan 2 త్యాగం చేసే అవకాశం ఉంది అన్న ఒక వార్త తెలుగుదేశం మీడియా వాళ్ళే దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు బలంగా. నిజానికి అఫీషియల్గా ఎవరు చెప్పలేదు ఇప్పటివరకు ఎన్ని సీట్ల షేరింగ్ అనేది 1-2 డేస్లో చేసుకుంటామని జాయింట్గా ముగ్గురు జేపీ నడ్డా అండ్ chandrababu, pawankalyan ఇచ్చిన స్టేట్మెంట్లో 1 or 2 డేస్లో సీట్ల షేరింగ్ ఫైనలైజ్ అవుతుందని చెప్పారు తప్ప వాళ్ళు అఫీషియల్గా చెప్పలే. కానీ తెలుగుదేశం మీడియా ఈనాడు కానీ, జ్యోతి కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, దిశ లాంటి పత్రికలు కావచ్చు, అన్నీ కూడా క్లియర్గా ఈ వెర్షన్ని తీసుకొచ్చాయి. ఏది 30 అసెంబ్లీ, 8 పార్లమెంట్, ఇద్దరికి కలిపి. అది ఒక విచిత్రమైన విషయం. ఎందుకంటే వాళ్ళు రెండు సపరేట్ పార్టీలు అయినప్పుడు ఇద్దరికి కలిపి అని ఎలా చెప్తారు? ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి 24, 3 ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇద్దరికి కలిపి ఇన్ని, ఇద్దరికి కలిపి ఇన్ని అని ఎందుకు చెప్తున్నారు అంటే దాంట్లో ఏదో వ్యవహారం నడుస్తుంది, అంటే పవన్ కళ్యాణ్ కోత రాబోతుంది అనేది ఎక్కువ మంది మాట్లాడుతున్నది. లేకపోతే ఇద్దరికి కలపాల్సిన అవసరం లేదుగా, పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ ఇచ్చేశారు కాబట్టి దాని మీద మాట్లాడకూడదు కదా తెలుగుదేశం మీడియా. ఓన్లీ బీజేపీకి ఎన్ని ఇవ్వబోతున్నాం అనేది మాట్లాడాలి. అది మాట్లాడకుండా రెండింటిని కలిపి మాట్లాడిందంటే అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్కి కటింగ్ పడబోతుంది అనేది తెలిసిపోతుంది ఆడ. సో ఇది ఇప్పుడు ఇవాళ జనం ఎవరు వెర్రిబాగలోళ్ళు లేరు, అందరికీ నాలెడ్జ్ ఉంది, అందరూ కూడా చాలా యాక్టివ్గా రాజకీయాలను ఫాలో అవుతున్నారు, అందరికీ బ్రెయిన్ ఉంది. మీడియాకే బ్రెయిన్ ఉందనుకొని మనం మాట్లాడిందంతా నమ్మేస్తారు జనం అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం లేదు. సో మీడియా కంటే కూడా వాళ్ళు షార్ప్గా ఉన్నారు. ఎందుకంటే ఒకటే నీ వర్షన్ ఒకటే చూడట్లేదు, వాళ్ళు అనేక వర్షన్లు చూసి వాళ్ళ అభిప్రాయానికి వస్తున్నారు. సో అందువల్ల మనం మాట్లాడేటప్పుడు మనలో ఆనెస్ట్ లేకపోతే మనం ఏదో మోసం చేద్దాం ఎదుటోళ్ళని చూసుకుంటే మనం వెదవలో అవడం తప్ప ఇంకొకటి లేదు. కానీ ఇలాగే జరుగుతుంది ఎప్పుడైనా. మీడియా ఏం చేస్తుందంటే రాజకీయాలకి ప్రోగా ఉన్న మీడియా ఏదైనా, అది అటు వైసీపీ అయినా ఇటు chandrababu క్యాంప్ అయినా, తమకి ఒక అభిప్రాయాన్ని ఎలా జనాల మీద రుద్దాలి అని ప్లాన్ చేసుకుని దాన్ని రుద్దడానికి ట్రై చేస్తుంది. సో ఎవరైనా కొంతమంది అన్న ఇన్ఫ్లుయెన్స్ కాలేకపోతారా అని. ఏదేమైనా ఇలా ఉండడం వల్ల దాని రిఫ్లెక్షన్ ఏమైందంటే పవన్ కళ్యాణ్కి దెబ్బ పడింది. పవన్ కళ్యాణ్ అభిమానులు ఆల్రెడీ కోపంగా ఉన్నారు, 24 సీట్లు పవన్ కళ్యాణ్ తీసుకోవడం ఏంటి అనేసి. ఎందుకు దానికి కూడా నేపథ్యం ఉంది. పవన్ కళ్యాణ్ ముందు నుంచి నేను సీఎం అవుతాను మాట్లాడడం, chandrababu కూడా పవన్ కళ్యాణ్కి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వడం, అట్లాగే పవన్ కళ్యాణ్ మూడొంతుల సీట్లు తీసుకుంటాం మనం అని చెప్పడం, దీని అన్నింటిలోంచి ఒక ఎక్స్పెక్టేషన్ బాగా రైజ్ అయింది. ఇప్పుడు సినిమా హైప్ ఎలాగా క్రియేట్ అవుతుందో అలాగా పవన్ కళ్యాణ్కి రాజకీయాల్లో కూడా హైప్ క్రియేట్ అయింది. కాబోయే సీఎం టైపులో ఆయన్ని చూశారు. వాడు టక్కని 24 సీట్లు 3 పార్లమెంటు, మనకేం బలం లేదు అసలు, బూత్ కమిటీలు ఉన్నాయా మనకి, అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా, మనకేం బలం ఉంది, మనకు డబ్బులు పెట్టేవాళ్ళు ఉన్నారా అని మాట్లాడేటప్పుడు అదేదో ముందు నుంచే ప్రిపేర్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ చెప్పిన దాంట్లో ఏది కూడా అసత్యం కాదు, మొన్న జెండా సభలో మాట్లాడిన దాంట్లో తాడేపల్లిగూడెంలో. కానీ ఇదే విషయాన్ని ఆయన ముందు నుంచి కానీ చెప్పుండి, మన బలం ఇంత, మనకు వచ్చింది 6%, నన్ను కూడా 2 చోట్ల ఓడించారు, ఒకరే గెలిచారు, ఆ ఒకరు కూడా వెళ్ళిపోయారు, సో మనకి ఆర్గనైజ్డ్ ఇది లేదు, పొలిటికల్ పార్టీ లేదు మన దగ్గర, సో కాబట్టి మనకి తక్కువే ఇస్తారు, నేను సీఎం అయ్యే ఛాన్సే లేదు, మనకిప్పుడు గోల్ ఏంటంటే కనీసం ఒక 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలతో మనం అసెంబ్లీలకు అడుగు పెట్టాలి అన్న ఒక రియలిస్టిక్ గోల్ని కానీ ముందే సెట్ చేసి ఉంటే pawankalyan అభిమానుల్లో కానీ ఎవరిలో కానీ అసంతృప్తి ఉండేది కాదు. ఇప్పుడు ఇది చేయకపోవడం వల్ల ఏమైందంటే వాళ్ళందరూ విపరీతంగా హైప్ వచ్చిన సినిమాకి వెళ్ళి మనం అనుకున్న అంశాలు లేకపోతే ఎట్లా డిసప్పాయింట్ అవుతామో అట్లా వాళ్ళు ఇవాళ అయిపోయారు. ఈ డిసప్పాయింట్ అనేది కోపంగా కూడా మారుతుంది చాలాసార్లు. ఇప్పుడు రజనీకాంత్ లాంటి పెద్ద సూపర్ స్టార్ సినిమాలే బాగాలేనప్పుడు రియాక్షన్ కూడా కొట్టడం, చెప్పులతో కూడా కొట్టారు పోస్టర్లని. బాబా లాంటి సినిమాని వాళ్ళు ఎంత రిజెక్ట్ చేశారో మనకు తెలుసు. అట్లాగే pawankalyan జానీ లాంటి సినిమా. కాబట్టి ఇక్కడ స్టార్ హీరో అనేవాడు అభిమానులకు అనుగుణంగా, అభిమానులకి ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా స్క్రీన్ మీద ఉండాలి. నువ్వు విలన్ ఇప్పుడు కొట్టన్నా అని వీళ్ళు అంత విజల్స్ వేస్తూ ఉంటే కొట్టాలి, అతను కొట్టకుండా నేను అహింసగా ఉంటానని వెళ్ళిపోతే వీళ్ళ కోపం వస్తుంది. సో అలాగా దీని మీద థీరీస్ కూడా చేశారు. అంటే స్టార్ హీరో అనేవాడు అభిమానులకి బందీగా ఉంటాడు, ఒక ఇమేజ్ ట్రాప్లో ఉంటాడు. అలాగే pawankalyan ఈ ఇమేజ్ని ఒకటి క్రియేట్ చేసి పెట్టాడు. ఆ ఇమేజ్ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ అయిపోవడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా హర్ట్ అవుతారు. రెండవది, కాపు నాయకులకు కూడా ఒక ఇమేజ్ వచ్చింది. ఇప్పటి వరకు 83 నుంచి కమ్మ రెడ్డి వీళ్ళిద్దరే ముఖ్యమంత్రి అవుతున్నారు, మనం 25% ఉన్నాం జనాభాలో, మన వైపు నుంచి మన కాపు నాయకుడు సీఎం అవ్వాలి అన్న ఒక ఆరాటం కావచ్చు, హోప్ కావచ్చు వాళ్ళకు ఉంది. దాన్ని pawankalyan ఫిలప్ చేస్తాడేమన్న ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాడు pawankalyan. కానీ అది ఇప్పుడు బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయిపోయి ఎంతసేపటికి chandrababu ను పొగడడం తప్ప మనం రాజ్యాధికారంలోకి వద్దాము అన్న ఒక అసెర్టివ్నెస్ పవన్ కళ్యాణ్లో కనిపించలేదు. రెండో, సీట్ల పరంగా చూసుకున్నప్పుడు వాళ్ళు ఊహించిన దానికంటే తక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు బీజేపీతో కలిసినాక ఇంకా తేగాలు. సో ఇది ప్రాబ్లం అనమాట. దీనివల్ల గట్టిగా వ్యతిరేకత వస్తుంది పవన్ కళ్యాణ్కి. ఖచ్చితంగా అతను అసెంబ్లీలో పోటీ చేయకపోతే మాత్రం చాలా తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పార్లమెంట్లో కూడా ఓడిస్తున్నా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇతన్ని అసెంబ్లీలో కాకుండా మనల్ని మోసం చేశాడు అన్న ఫీల్ అవుతారు వాళ్ళు. ఆడియన్స్ లాగే ఫీల్ అవుతారు. pawankalyan అభిమానులకి ఆడియన్స్కి పెద్ద తేడా ఉండదు. ఆడియన్స్ ఎట్లయితే తమ హీరో తమ ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా లేకపోతే చీటెడ్ ఫీల్ అవుతారో, ఇప్పుడు ఇక్కడ కూడా చీటెడ్ ఫీల్ అవుతారు వీళ్ళు. సో అది మేజర్గా దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నిన్న మన నాగబాబు ఒక పెద్ద ట్వీట్ చేశాడు. అదేంటంటే ఆలోచన వద్దు, ఇంకా ఆచరణలోకి వెళ్ళిపోదాం, అంటే మీరెవరు థింక్ చేయకండి, మేము చెప్పింది చేయండి. ముందు నుంచి కూడా నాగబాబు ఇదే తయారు చేస్తున్నాడు. అంటే మన బాస్ ఏం చెప్తే అది చేయండి అని. అది ఎలా సాధ్యమవుతుంది? మీ బాస్ ఒకే మాట చెప్పట్లేదు కదా, ముందు నుంచి రకరకాలుగా మారుస్తుంటే వీళ్ళు కూడా మారాలంటే కష్టం కదా.
రెండోది, సందిగ్ధం వద్దు, సమరమే అని చెప్తున్నాడు. సందిగ్ధంలో ఎవరు ఉండొద్దు అంటే ఆలోచించద్దండి, సందిగ్ధంగా ఉండొద్దండి, యుద్ధంలోకి వెళ్ళిపోండి అంటున్నాడు. విమర్శ విభేదాలు పక్కన పెట్టి విజ్ఞతతో ఆలోచించి ముందుకెళ్ళని అంటున్నాడు. అంటే విమర్శించద్దు, విభేదాలు వద్దు, దగా అవ్వకండి, పగ సాధించండి అని. అంటే దగా చేస్తున్నాడు జగను, జగన్ మీద మనం పగ సాధించాలి. జగన్ మీద నీకు పగ ఉండొచ్చు, కానీ మామూలు జనాలకి జగన్ మీద ఎందుకు పగ ఉంటుంది? నిన్ను ముఖ్యమంత్రిని చేయాలని ఉంటుంది వాళ్ళకి, pawankalyan ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళకు ఉంటుంది తప్ప జగన్ మీద పర్సనల్గా వాళ్ళకి ఎందుకు పగ ఉండాలి? అవసరం లేదు కదా వాళ్ళకి. రెండోది, నిర్లక్ష్యం చేయకండి, నిజాన్ని గ్రహించండి. తర్వాత నమ్మండి, నిలబడండి. అంటే మమ్మల్ని నమ్మండి, నాయకుడిని నమ్మి నిలబడండి. తర్వాత సిద్ధం సిద్ధం అంటూ వస్తున్నారు, వాళ్ళకి మనం యుద్ధం యుద్ధం అని ఒక రైమింగ్ లాగా ఒక సినిమాలో డైలాగ్ లాగా రాశాడు. ఆ ఎసెన్స్ ఏంటంటే మీరు కళ్ళు, నోరు, చెవులు, బ్రెయిన్ అన్నీ మూసుకొని మేం చెప్పింది వినండి అనేది ఎసెన్స్ దీంట్లో. అంటే pawankalyan అభిమానించే వాళ్ళు కానీ, జన సైనికులు కానీ, కాపులు నాయకులు కావచ్చు, కాపు యువతకు కానీ అందరికీ నాగబాబు ఏం పిలిపిస్తున్నాడంటే మీరు అదేదో అంటారు కదా, ఆల్ హోల్స్ మూసుకొని మేము చెప్పినట్టు, pawankalyan చెప్పినట్టు జగన్ మీద పగ సాధించండి, జగన్కి యుద్ధం ఇవ్వండి అనేది చెప్తున్నాడు. ఇది ప్రాబ్లమేటిక్. దీన్ని మేము ఏం చెప్తే అదే విని మీరు చేయండి అంటే ఎందుకు చేస్తారు వాళ్ళు? వాళ్ళేం బ్రెయిన్లెస్ పిల్లర్స్ కాదు కదా, వాళ్ళేం రోబోలు కాదు, రోబోలే తిరుగుబాటు చేస్తున్నాయి. కాబట్టి ఇది వర్కౌట్ అయ్యి ఎంతవరకు అవుతుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.